నమస్తే, Jyothi కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము చిన్న punugulu వేసుకుందామండి. ఉదయాన్నే టిఫిన్కి దోశలు లేకపోతే చపాతీలు, పూరీలు అట్లా ఎన్నో చేసుకుంటూ ఉంటాము. అయితే మనము ఈరోజు చిన్న punugulu చేసుకుందాం. చిన్న punugulu అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. చిన్న punugulu చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే దాని కాంబినేషన్గా నేను ఒక చట్నీ కూడా చేశాను. ఇందులోకి కావాల్సిన ఐటమ్స్ని చూద్దామండి. ఇదిగోండి, చిన్న పునుగులకి కావాల్సినవి మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు, బియ్యం అండి, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఈ మినపప్పుని నేను గ్లాసు తీసుకున్నాను, బియ్యాన్ని గ్లాసు బావే తీసుకున్నానండి. ఎట్లయితేనే చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే మనము ఇప్పుడు గ్రైండర్లో వేసుకుంటేనే ఇది చాలా బోలు బోలుగా వస్తాయి, లేదంటే కనుక రోట్లో వేసుకొనైనా రుబ్బుకోవచ్చు. మిక్సీ అయితే కనుక అంత టేస్ట్ అనేది ఉండదండి. ఇప్పుడు మనం వీటి రెండింటిని గ్రైండర్ వేసేసుకుందాం. ఈ మినపప్పు బియ్యము అనేవి నేను 6 గంటల ముందే నానబెట్టుకున్నాను. బియ్యం అయితే నేను రేషన్ బియ్యం తీసుకుంటే బాగుంటాయండి. నేనైతే సోనా మసూరి బియ్యమే తీసుకున్నాను. మనం రేషన్ బియ్యం తీసుకున్నా కూడాను చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే ఈ రెండింటిని ఈ విధంగా కలుపుకుందామండి. కలుపుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. నేను కొట్లో గుళ్ళు మినపప్పు తీసుకోలేదండి, ఇంట్లోనే చేసుకున్న మినపప్పు తీసుకున్నాను. అయితే పొట్టు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుందాం. ఈ విధంగా మనము గ్రైండర్కి వేసుకోవాలండి. ఇందాక మిక్సీ అన్నాను, సారీ. మనం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండాలి, లేకపోతే పిండి అనేది మెత్తగా నలగదు. నీళ్లు కూడాను లూజ్గా అయ్యేటట్టు కాకుండా చక్కగా మనం ఏ విధంగానైతే punugulu వేస్తామో దానికి సరిపడా మాత్రమే నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి, పిండి అనేది చక్కగా ఈ విధంగా మెత్తగా మెదిగిపోయింది. ఈ విధంగా మెదుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇంత గట్టిగా ఉండా కూడాను ఇందులోకి మనం వేయాల్సినవన్నీ ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేయాలి కదండి. అవన్నీ వేసిన తర్వాత ఇంకొంచెం లూజ్ అనేది వచ్చింది, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు కొంచెం టైట్గా ఉంది. ఇట్లా వేసుకుంటే కనుక చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి తీసేసుకుందాం ఈ పిండి అంతా. ఇట్లా గ్రైండర్లో వేసుకున్న పిండి అనేది, లేకపోతే రోట్లో రుబ్బుకున్నా కూడాను వేడి అనేది రాదు. మిక్సీలో వేసుకుంటే కనుక కొంచెం వేడి అనేది వచ్చిద్ది పిండికి, దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా.
ఈ విధంగా పిండి మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని మనం 4-5 గంటల సేపు కొంచెం పులిగి పెట్టుకుంటేనే అది అనేది బాగుంటుందండి. చిన్న పునుగులు అనేవి టేస్ట్ వస్తాయి, లేకపోతే మనం వేసుకునే దోశలైనా కూడాను టేస్ట్ వస్తాయి. లేదంటే కనుక పిండి అనేది పులవకుండా వేసుకుంటే అంత టేస్ట్ అనేది ఉండదు. ఇందులో అయితే ఉప్పు మాత్రం వేయకూడదు. ఇప్పుడు ఉప్పు మనం తర్వాత కలుపుకుంటేనే బాగుంటుంది, లేదంటే ఉప్పు వేసుకుంటే కనుక బాగా పులుపు అయిపోయిద్ది. మనము ఇప్పుడు పునుగులకి ఎంతైతే కావాలో అంత తీసి మాత్రం బయట పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. పిండి రుబ్బుకొని మనం 7 గంటలు పక్కన పెట్టుకున్నాం. చూడండి చక్కగా ఈ విధంగా పులిసిందండి. ఈ విధంగా 5-6 గంటలు పులిస్తేనే punugulu అనేవి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు మనము ఇందులోకి కావాల్సినవన్నీ కలుపుకుందాము. పెద్ద ఉల్లిపాయలు, చిన్న సైజు పెద్ద ఉల్లిపాయలు నేను ఒక 6 తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 7 తీసుకున్నాను, అవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. తర్వాత జీలకర్ర కొంచెము, సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. పిండి రుబ్బుకొని కొంచెం పులిసేటట్టు పెట్టుకుంటే కనుక లోపల కూడాను పిండి పిండిగా ఉండకుండా ఉడికిన తర్వాత punugulu ఉడికిన తర్వాత చక్కగా బోలుగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ఆయిల్లో పిండేసినప్పుడు ఈ విధంగా పడితే సరిపోయిద్ది, ఎందుకంటే లూజ్గా కూడాను ఉండకూడదు. ఇప్పుడు మనం ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టుకున్నామండి. ఆయిల్ కూడా కాగిందనుకుంటా, చూద్దాం ఓసారి కాగిందో లేదో. కొంచెం పిండి వేసి చూసుకుందాం. ఓకేనండి, ఇంకొంచెం కాగితే సరిపోయిద్ది. వేసేసుకుందామండి చిన్న చిన్నగా. నూనె కాగింది. నూనె కాగితే కనుక మనం పునుగు వేయంగానే ఈ విధంగా పైకి వచ్చేసిద్ది. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మనం తీసేసిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేది మారిద్ది అండి. ఈ విధంగా చేసుకొని తింటే కనుక చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బోలు బోలుగా వచ్చినాయోను, అసలు పిండి అనేది తగలదు మనకి. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
కరకరలాడుతున్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేయండి అసలు. ఈరోజు వర్షం వచ్చిందండి, అందుకని చెప్పని వర్షం వచ్చిన కారణంగా నేను పొయ్యి మీద చేయలేకపోయాను, అందుకే స్టవ్ మీద చేశానండి. చూడండి ఎంత బాగుండయో, ఏది చూసినా కూడాను కాకపోతే కాలిపోతున్నాయండి. సూపర్గా అద్భుతంగా ఉండేదండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇట్లా చేసుకుంటే కనుక చిన్నోళ్ళు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసుకొని తినండి. నేను కరివేపాకు వేయటం మర్చిపోయాను, మీరు కరివేపాకు కూడా వేసుకోండి. ఓకేనండి. మన వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.